కావలి నియోజకవర్గంలోని దుర్మార్గపు పాలనను తరిమికొట్టి ప్రశాంత వాతావరణం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కావలి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలి పట్టణంలోని ముప్పై నాలుగవ వార్డులో టీడీపీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మలశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో పలువురు తెలుగుదేశం పార్టీలో చేరారు. ముందుగా స్థానిక కలుగోల శాంభవి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారీగా బాణసంచా పేలుస్తూ పూల వర్షంతో వార్డు ప్రజలు స్వాగతం పలికారు. కావలి పట్టణం ముప్పై నాలుగో వార్డుకు చెందిన కాపు నేత వైసీపీ నాయకుడు ఉషా వెంకట్రావు, అలాగే ఇరవై ఎనిమిది ముప్పై వార్డులకు చెందిన వైసీపీ నేత ఎన్ఎంకే నాయుడు సొంత గూటికి చేరుకున్నారు. ముప్పై ఐదవ వార్డుకు చెందిన పలువురు ముస్లింలు కొమర రమణయ్య, చిట్టిపల్లి మనోహర్, కుంచాల ప్రేమ్ కుమార్, షేక్ నాగూర్ వలీ ఆధ్వర్యంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కావ్య కృష్ణారెడ్డి జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు మాలేపాటి సుబ్బానాయుడు పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలిలో అరాచక పాలన నడుస్తోందని, అక్రమాలకు నిలువు దోపిడీలకు నిలయంగా మారిందని అన్నారు. గత ఐదేళ్లుగా కావలిలో అభివృద్ధి లేదని, తెలుగుదేశం పార్టీలో చేసిన అభివృద్ధి తప్ప కావలిలో మరేమీ కనపడడం లేదని ఆయన అన్నారు. ప్రశ్నించిన వారిపై దాడులు, కేసులు తప్ప మరేమీ లేదని అన్నారు.
పైన వద్దులే, పైన వద్దులే. అన్నా ఒకసారి చూడండి అన్న, సెల్ కింద సాయి సెల్. Okay sir.
ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఉండనా?
వారందరికీ కరతాళ ధ్వనులతో మీరు.